Good morning. మా డీసీపీ పద్మనాభ సింహ ప్రొఫెషన్లో ఫెయిల్ అయ్యి మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు. అందుకే ఎక్కడున్నారో కూడా తెలియని సాధుబాయ్ మనుషులు పట్టుకుంటానని ఇష్టం వచ్చినట్టు వాగారు.
దానికి డిపార్ట్మెంట్ తరపున మేము అపాలజీ చెప్తున్నాం. అంతేకాదు, ఈ రోజు నుంచి అతన్ని సస్పెండ్ చేయాలని decision.
Good morning to everybody. ఆ డెడ్ బాడీ పేరు రాఖీ రసూల్, సాధుభాయ్ మనిషి. నాన్న అడ్డగాడిదలే ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తాయి, సింహం సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తుంది. నేను మాటల పోలీసుని కాదు, చేతల పోలీసుని. చెప్పిందే చేస్తా, చేసిందే చెప్తా. Simha Padmanabha Simha. Last but not least, Sadhubhai cancer cancer ఉండొచ్చు, ఎయిడ్స్ క్యూర్ ఉండొచ్చు, బట్ ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే options no more. Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire, I am fire, I am fire, I am the fire.
అడ్డెడ్డెడ్డెడ్డే, ఏం ఎరగదీసినావు కాక. నీ పర్ఫార్మెన్స్ కి మీ బావగారు బెదిరిపోయిండు, అది గడైతే అదిరిపోయిండు కాక.
అది సరే కానీ రామా, నాకు అర్జెంట్గా ఫిగర్ కావాలి.
ఏతో ఏం గలీజ్ మాట మాట్లాడుతున్నావు కాక?
ఇందులో గలీజే ఉంది రామా. సినిమాలో హీరోలు ఫైట్ అయిపోగానే ఐటమ్ సాంగ్ వేసుకుంటారు కదా, నాకు ఐటమ్ గర్ల్ కావాలి.
ఐటమ్ అంటే
ఐటమ్ గర్ల్ అంటే ఎవరు పడితే వాళ్ళు కాదు, నాకు అనుష్క కావాలి, లేకపోతే తమన్నా. ఇద్దరు కలిసి వచ్చినా పర్వాలేదు.
అమ్మో, వాళ్ళైతే కుదరదు కాక. ఏం రావు కాక.
ఎందుకు కుదరదురా? కల్లా కూడా రిస్ట్రిక్షన్స్ ఏంటి అసలు? ఇది కళా కాదా?
అరే కళ కాబట్టి ప్రాబ్లం కాక, డెసిషన్స్ మనం తీసుకోలేము.
మరి ఎవరు తీసుకుంటారు?
పడుకున్న పద్మనాభ సింహ తీసుకుంటాడు. ఆయన ఎవరినైతే ఊహించుకుంటారో వాళ్ళే వచ్చి నేను ఎంటర్టైన్ చేస్తారన్నట్టు. ఏం రా?
మా వాడు ఎవరిని అనుకుంటున్నాడు?
నవ్వుతూ బతకాలిరా.